నమస్తే, welcome to Mahi Media. ఈ రోజు అయితే మనం సాహెబ్ నగర్ వనస్థలిపురంలో ఉన్న శ్రీ ఉమా Ramalingeswara Swamy ఆలయానికి అయితే వచ్చేసాము. మరి ఈ ఆలయ ప్రత్యేకత, ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాము. మనతో పాటు ఆలయ సహ అర్చకులు శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము.
హర హర మహాదేవ, ఓం నమః శివాయ, శివాయ గురవే నమః. చాలా మందికి తెలియనటువంటి విషయాలు ఎన్నెన్నో ఉన్నాయి. అందులో ముందుగా వచ్చేటప్పటికి ముఖ్యంగా మహాశివరాత్రి, జన్మకొక శివరాత్రి అనేది మనం ఎంతో కాలంగా వింటూ వస్తున్నటువంటి మాట. అంటే దాని అర్థం ఏమిటయ్యా అంటే, జన్మలో ఒక శివరాత్రి రోజైనా సరే జాగరణ చేపట్టాలి. అంటే జాగరణ చేయడం అంటే కేవలం నిద్రపోకుండా ఉంటే అయిపోతుందా అండి అంటే కాని పని అది. ఖచ్చితంగా ఉదయాన్నే, అంటే బ్రాహ్మీ కాలం అంటారు, తెల్లవారుజామున 4 ఆ సమయానికి నిద్రలేచి తలస్నానం ఆచరించి అయిన తర్వాత శుభ్రంగా నుదుటిన బొట్టు పెట్టుకుని తడి వస్త్రముతోనే ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకుని అయిన తర్వాత అప్పుడు శుభ్రంగా కుట్టినటువంటి వస్త్రం కాకుండా కుట్టనటువంటిది అంటే చీర లేదా పంచ, ఈ విధంగా వస్త్రాలు ధరించి ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసుకుని ఇంట్లో దేవుడికి నమస్కరించిన తరువాతే ఆలయ ప్రవేశం చేయాలి ఎవరైనా కూడా. ఆ తర్వాత ఆలయానికి ప్రవేశించి వాళ్ళకి ఎంతవరకు అయితే వీలవుతుందో, అంటే ఏ పారాయణం అయితే వీలవుతుందో, వాళ్ళకి ఏదైనా స్తోత్రాలు వచ్చే ఒకవేళ వస్తే కనుక స్తోత్రాలు పారాయణ చేయొచ్చు. ఒకవేళ మాకు ఏమీ రాదండి కానీ మేము ఏం చేయగలము అంటే కేవలం ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని జపిస్తూ ఆ యొక్క భక్తిలో మునిగిపోవడమే ఉపవాసం. అంటే స్వామివారి యొక్క భక్తిలో మునిగిపోతే ఇంకా ఆకలి తెలియకుండా ఉండాలి, అది ఉపవాసం. కావాలని మనం ఆకలి ఇస్తున్నా కూడా దేవుడి దగ్గరే ఉండాలి, ఏదో బలవంతంగా కూర్చోకూడదు ఎప్పుడూ కూడా. దేవుడి దగ్గర ఉన్నప్పుడు భక్తి శ్రద్ధ అనేవి రెండు వహించాలి ఎప్పుడూ కూడా. ఉపవాస దీక్షలో ఉన్న వాళ్ళు మరీ ముఖ్యంగా ఆచరించాల్సింది ఇది. ఎందుకంటే భక్తి అనేది నమ్మకం. స్వామివారు నా యందున్నాడు అని చెప్పేసి నమ్మి ఆయన గురించి అని చెప్పేసి ఉపవాస దీక్ష చేపడతారు. కేవలం ఇది తిండి మానేయడం గురించనో లేదంటే ఇంకొకటనో కాదు. దీనికి శాస్త్రంలో కూడా ఒక మాట ఉందండి. మనం పూర్వజన్మలో ఎవరికైనా సరే తిండి పెట్టకుండా తిరస్కరిస్తే మనకి ఈ జన్మలో ఈ సమయంలో తిండి దొరకదనమాట. అటువంటి స్థాయి ఏదైతే ఉంటుందో పరిస్థితి, ఆ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా అవ్వాలి అని చెప్పి మనంతట మనమే ప్రతి ఏకాదశి నాడు కానీ లేదంటే ఇలాగ శివరాత్రి అప్పుడు కానీ ఈ యొక్క ఉపవాస దీక్షలు అనేవి చేపడుతూ ఉంటారు. అది ముఖ్యంగా జాగరణ చేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ప్రదోష సమయము సూర్యాస్తమయం అవుతూ ఉండగానే శుభ్రంగా మళ్ళీ స్నానం ఆచరించి ఇంట్లో దీపారాధన చేసుకుని లింగోద్భవ కాలం అయ్యేంత వరకు కూడా శివనామాన్ని మానకూడదు. అంటే కేవలం ఏదో ఉపవాసం చేస్తున్నాం, ఇప్పుడు కొంతమందికి ఆరోగ్యరీత్యా ఆకలి వేస్తూ ఉంటుంది, షుగర్ పేషెంట్లు వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే, ఆకలి గుర్తుకు రాకుండా ఉండడం కోసం ఒక పండు అలా తీసుకోవడంలో తప్పులేదు ఆరోగ్యరీత్యా. కానీ చేయగలిగేటువంటి శక్తి ఉండి కూడా చెయ్యకపోవడం అనేది తప్పు. ఎవరైనా సరే ఖచ్చితంగా ఉపవాస దీక్ష అంటే ఉపవాస దీక్షగా చేయవలసింది. అది దీంట్లో ఎగ్జంప్షన్స్ అంటూ ఎవరికి ప్రత్యేకంగా ఏముండవు. కానీ లింగోద్భవకాల సమయంలో శివాలయాన్ని దర్శించడం అనేది మహావిశేషంగా చెప్పబడుతోంది. అలా మొత్తం రాత్రంతా కూడా శివనామస్మరణ చేసి 24 గంటలు కూడా పూర్తి మెలకువతో ఉండి స్వామివారిని ఈ విధంగా అర్చన చేయడం ద్వారా లేదా ఆరాధన చేయడం ద్వారా ఎక్కువ ఫలితాలు లభిస్తాయి అని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్పబడుతున్నటువంటి మాట. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలు వహించి కేవలం ఏదో ఉంటున్నాం అంటే ఉంటున్నాం, లేదంటే బలవంతంగా చేయించడం ఇలాంటివి కాకుండా వాళ్ళంతటా వాళ్ళకి భక్తి కలిగేలాగా, అంటే చేస్తే ఏదో వస్తుంది అని చెప్పకూడదు, చెయ్యాలి అని చెప్పాలంతే. ఇప్పుడు ఏదో వస్తుంది అని ఆశించి చేస్తే అది తప్పు అవుతుంది. దేవుడి దగ్గర అది ఎప్పుడూ కూడా పనిచేయదు. కాబట్టి కేవలం భక్తి మార్గంలో వెళ్తేనే దేవుడిని చేరుకోగలం. అలా చేరుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా చాలా శ్రద్ధగా ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ కూడా జాగరణ చేస్తే చాలా మంచి మంచి ఫలితాలు వస్తాయి. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమః శివాయ.